తన నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ శృతిమించి ప్రవర్తిస్తే ఎవరినైనా ఉపేక్షించేదే లేదు అని పోలవరం శాసనసభ్యుడు చిర్రి బాలరాజు తెలిపారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలో మడకం రాజేష్ అనే వ్యక్తిని భౌతికంగా దాడి చేసిన ఘటన తెలుసుకున్న ఆయన జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రాజేష్ ను స్థానిక జనసేన నాయకులు గడ్డమనుగు రవికుమార్, బుచ్చిరాజుతో కలిసి పరామర్శించారు. బాధితుడిని దాడికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. గజాతన గజాతనపై ఎంక్వైరీ చేసి తప్పు ఎవరిదైనా క్షమించేదే లేదన్నారు.
అయినటువంటి వెంకట సుబ్బయ్య గారు అతని మీద చేయి చేసుకోవడం, అలాగే అతన్ని కాళ్ళు చేతులు కట్టేసి కొట్టారనేటువంటిది బాధితులు చెప్తున్నారు. వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఏం జరిగిందనేది ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో కనుక ఏమాత్రం తప్పున్నా సరే తప్పకుండా మేము దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరూ కూడా లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకుంటే మాత్రం సహించేది లేదు. ఎందుకంటే దానికి చట్టాలు ఉన్నాయి. ఒకవేళ ఆ కుర్రోడు కనుక తప్పు చేసి ఉంటే తప్పుకు తగ్గట్టుగా అక్కడ ఏ సెక్షన్స్ ఉన్నాయో ఆ సెక్షన్స్ ప్రకారంగా శిక్షించాలి. అలా కాకుండా వ్యక్తిగత కారణాలు తీసుకొని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి అతన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడితే మాత్రం తప్పకుండా చట్ట ప్రకారం కూడా ఆ అధికారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Man handling.